Sardar Sarvai పాపన్నకి సర్దార్
జోహార్ Sardar Sarvai Papanna Goud, Sarvai Papanna Goud.
ఆశయాలు.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను.
ఈరోజు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గారి 375వ జయంతి. సర్దార్ పాపన్న జీవిత కాలంలో ఒక ఆశయం కోసం పనిచేసిండు. వ్యవస్థీకృత అధికారాన్ని భగ్నం చేసి అధికారంలో అందరికీ వాటా రావాలన్న ఉద్దేశంతో ఆ రోజు సైన్యాన్ని సమకూర్చుకొని మొఘల్ సామ్రాజ్యం మీద తిరుగుబాటు చేసిండు. సర్దార్ పాపన్న గారు శివాజీ మహారాజ్ మరియు ఔరంగజేబ్కు సమకాలీకుడు. ఔరంగజేబ్ చనిపోయిన తర్వాత గోల్కొండ కోటను కూడా స్వాధీనం చేసుకొని 7 నెలల పాటు గోల్కొండను ప్రాంతాన్ని పరిపాలన చేసిండు. అంతేకాకుండా చరిత్రకారులు సర్దార్ పాపన్న గురించి మాట్లాడుతూ రాబిన్ హుడ్గా వారిని అభివర్ణించారు. జమీందారులు, ధనవంతులు వాళ్ళ సంపదను పేద వర్గాలకు పంచిపెట్టాలని చెప్పి కార్ల్ మార్క్స్ రాకంటే ముందే సంపద పంచాలే అన్న ఒక సిద్ధాంతాన్ని తెర మీదకి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో అధికారంలో, సంపదలో బడుగు బలైన వర్గాలకు సముచితమైన స్థానం కల్పించాలని చెప్పి ఒక గొప్ప పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది. 42% లోకల్ బాడీస్లో బీసీలకు రిజర్వేషన్ చేయాలి అని చెప్పి చట్టసభలలో తీర్మానం చేసి ఢిల్లీ వేదిక కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నామంటే దానికి స్ఫూర్తి సర్దార్ సర్వాయి పాపన్న లాంటి మహనీయుల పోరాటం, వారిచ్చిన స్ఫూర్తితోటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ముందుకు పోతూ ఉన్నారు.
దీన్ని అడ్డం చెప్పే పార్టీలు చాలా వస్తూ ఉన్నాయి. అందుకే నేను బీసీ వర్గాలను ఒకటే కోరుతా ఉన్నా, మనసు పెట్టి ఆలోచన చేయండి. ఈరోజు సర్దార్ పాపన్న 375 జయంతి సందర్భంగా ఏ ఆశయాల కోసం, ఏ అధికారం కోసం పాపన్న పోరాటం చేసి ప్రాణాలు అర్పించిండో ఆ బాటలో ఈరోజు ఎవరు ప్రయాణం చేస్తూ ఉన్నారు, వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ఎవరు చిత్తశుద్ధితోటి కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు అనేది ప్రతి బీసీ బిడ్డ, ప్రతి బడుగు బలహీన వర్గాల బిడ్డ కూడా ఈరోజు ఆలోచన చేయాలి.
బహుజన చక్రవర్తి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375 జయంతి సందర్భంగా మహబూబ్నగర్లో అధికారికంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అలాగే కలెక్టర్ గారు, అలాగే state minority corporation chairman Ubaidullah Kotwal గారు, మండల గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు, బెక్కర్ అనిత గారు, పెద్ద విజయ్ కుమార్ గారు, అలాగే వెంకటస్వామి గౌడ్ గారు, చాలామంది కూడా ఈ కార్యక్రమానికి గౌడ బంధువులు. వారే కాకుండా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న అన్ని కులాలను, బీసీ కులాలను, అన్ని కులాలను ఏకం చేసుకొని ఆ రోజు గోల్కొండ కిల్లాపై ఆ రోజు పోరాటం చేసిన వీరుడు కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా, అన్ని బహుజనకు సంబంధించిన అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. ఈరోజు బీసీల గురించి మా ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడుతున్న విధంగానే ఈరోజు 43%, 42% ఏదైతే బీసీకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అంటున్నారో ఇదే దానికి కూడా నిదర్శనం అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మహబూబ్నగర్లో ఎక్కడ కూడా ఈ గతంలో ఉన్నప్పుడు ఎవరిని కూడా కుల మతాల మధ్య చిచ్చు పెట్టి ఈరోజు ఎవరైనా సరే ఒక నాయకుడు అన్నవాడు అన్ని కులాలను అన్ని మతాలను కలిపేవాడే నాయకుడు అవుతాడు. ఒక్కొక్క కులానికి ఒక కుల సంఘానికి వేరే భవనం ఇచ్చి, ఇంకో కుల సంఘానికి ఇంకో భవనం ఇచ్చి వాళ్ళందరినీ డివైడింగ్ అంటే వాళ్ళని విభజించి పాలించే విధంగా వాళ్ళు చూసిండ్రు. కానీ ఈరోజు ఒక బీసీ భవన్ కట్టాలని ఒక మంచి ఆలోచన మా నాయకుడికి యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి వచ్చింది. అంటే అన్ని కులాలను విడదీసే కంటే అన్ని కులాలను ఒకే దగ్గర ఒక వేదికగా చేసి బీసీ కులాలన్నీ ఏకమైతే ఈరోజు బీసీ భవన్ కడితే అన్ని కులాలు, అన్ని ముదిరాజు, యాదవ, అన్ని గౌడ, అన్ని కులాలు కూడా ఈరోజు పద్మశాలి, మున్నూరు కాపు, అన్ని కులాలు, అన్ని చాకలి, మంగలి, అన్ని కులాలన్నీ కూడా ఒక దగ్గర చేరుకొని అన్నదమ్ములా కలిసి ఉండి ఒక వేదికై ఒక మంచి అక్కడ అన్నదమ్ముల వాతావరణంలో ఏర్పడి మన మహబూబ్నగర్ పట్టణమే కాదు ఎక్కడ రాష్ట్రంలో కూడా నీకు ఇది ఇలా మంచి ఆదర్శంగా ఉంటుందని కూడా వాళ్ళు ఆలోచించి మంచి ఆలోచన విధానంలో ఉన్నారు. దానికి గాను ఈరోజు గౌడ్లో కూడా చాలా అందరూ కూడా ఎక్కడ కూడా కమ్యూనిటీ హాల్ అని అది అని మాట్లాడితే లేదు, కమ్యూనిటీ హాల్తో అయ్యేది ఏం లేదు, రాజకీయం కాదు మనకు కావాల్సింది. గౌడ్ల అందరం ఏకం కావాలంటే మన కులదైవమైన కంఠమహేశ్వర స్వామి గుడిని నిర్మాణం చేద్దామని కూడా పెద్దలందరూ కూడా మా గౌడ పెద్దలందరూ కూడా నిశ్చయించుకొని ఈరోజు నిర్మాణం కావడానికి కూడా అది ఉంది, చాలా దగ్గరలో ఉంది. అది కంప్లీట్ కావడానికి, పూర్తి అవ్వడానికి దానికి కూడా పూర్తి సహాయ సహకారాలు మన ఎమ్మెల్యే గారు కూడా ఇవ్వడం చాలా సంతోషకరం.
పాపన్న 375వ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, వివిధ ప్రజాప్రతినిధులు మరియు గౌడ బంధువులు, వివిధ సబ్బండ వర్గాల అన్ని వర్గాల ప్రజలకు అందరికీ కూడా జిల్లా గౌడ ఉద్యోగులు విశ్రాంత ఉద్యోగుల అసోసియేషన్ మహబూబ్నగర్ జిల్లా శాఖ పక్షాన నమస్సుమాంజని తెలియజేస్తూ, Sardar Sarvai Papanna గారు 350 సంవత్సరాల క్రితము గోల్కొండ కోటను, అంటే అన్ని వర్గాలను, సబ్బండ వర్గాలను ఏకం చేస్తూ 12,000 మంది సైన్యాన్ని తీసుకొని, సైన్యాన్ని సొంతంగా తయారు చేసుకొని భూస్వాములను, పెత్తందారులను ఎదిరించుకుంటూ ఆ యొక్క గోల్కొండ కోటను జయించినటువంటి తొలి బహుజన చక్రవర్తి అతడు. శివాజీతో సమకాలికుడు. 1900 ఔరంగజేబు పతనమవుతున్నటువంటి కాలంలో గోల్కొండ కోటను జయించినటువంటి గొప్ప చక్రవర్తి. ఆయన యొక్క ఆశయాలు కూడా అన్ని వర్గాలను, బీసీ వర్గాలను, అన్ని వర్గాలను ఏకం చేస్తూ ఈ యొక్క వ్యవస్థను నడిపినటువంటి గొప్ప చక్రవర్తి. ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రభుత్వాలు ఈరోజు మనం ఏదైతే ఉందో వీరి యొక్క గొప్పతనాన్ని, వీరి ఈ దాదాపుగా తెలంగాణ అవతరించేంత వరకు సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క చరిత్ర కూడా కనుమరుగై ఉన్నది. అయితే ఇది మొట్టమొదటిసారిగా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ లండన్లో అతని యొక్క మొట్టమొదటిసారి ఫోటోను